హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? కాచి చల్లార్చిన పాలని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తొరక ఏర్పడుతుంది కదండి. అది 15 రోజులు తీసిన తర్వాత నాకు ఇలా తొరక ఏర్పడిందండి. ఆ తొరకని నేను మిక్సీతో కాకుండా కవ్వంతో నెయ్యి చేస్తున్నానండి. మనకు ఎక్కువ టైం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అందుకే కవ్వం తీసుకున్నాను. మీ దగ్గర చెక్క కవ్వం ఉంటే చెక్క కవ్వం తీసుకోండి. నా దగ్గర ప్లాస్టిక్ కవ్వం ఉంది, ఎందుకంటే చెక్క కవ్వం మా పిల్లలు ఎరగొట్టేశారండి. ఇదిగో ఒక 5 మినిట్స్ అయితే మీరు ఏ రకంగా అయితే తిప్పారో ఆ రకంగా 5 మినిట్స్లో తిప్పిన తర్వాత ఇలాగా వెన్న వచ్చేస్తుందండి. వెన్న వచ్చేసిన తర్వాత నీట్గా తీసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. ఒక ముద్ద ముద్దలా చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. ఇంకో ఈ గిన్నెలో నేను ఎలా వేసుకున్నాను అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం 15 రోజులు అయింది కదండి, కొంచెం స్మెల్ అంటూ వస్తుంది కదండి. అందుకని చెప్పేసి ఒక మంచి వాటర్ తెచ్చుకుని వాటర్లో మళ్ళీ క్లీన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె ఒకటి తీసుకోండి. నేను ఇది కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఎందుకంటే అది లోతుగా ఉంటుంది, దలసరిగా ఉంటుంది, మనకి మాడు కూడా పట్టదండి. అది ఎక్కువగా పొంగు కూడా వచ్చినా మనకి గ్యాస్ మీద పడదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ చిన్న కుక్కర్ ఉన్నదండి, ఆ కుక్కర్లోనే వేసుకుంటాను గ్యాంగోనండి. అలా కుక్కర్లో వేసుకున్నానండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇదిగోనండి, మీరు తిప్పుతూ ఉండండి, అంటే మీడియంలో పెట్టి తిప్పుతూ ఉండండి కాసేపు. తిప్పిన తర్వాత ఇదిగో ఇలా వస్తుందండి. కొంచెం ఒక 10 మినిట్స్ వరకు పడుతుందండి టైం అయితే మాత్రం. ఒక 10 మినిట్స్ తర్వాత ఇదిగో ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్కి వచ్చేసింది అనమాట. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇదిగో ఫైనల్గా అయితే ghee తయారైపోయిందండి. స్వచ్ఛమైన నెయ్యి అండి ఇది, మన హోమ్ మేడ్ నెయ్యి అనమాట. ఇదిగో తర్వాత మాకేంటంటే కరివేపాకు కానీ మెంతులు కానీ వేసుకోవటం అలవాటు అండి. ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఫైనల్గా అయితే కొంచెం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం మెంతులు వేస్తానండి. కరివేపాకు లేదని మెంతులు వేసాను. మెంతులు వేసిన తర్వాత 2-3 సార్లు తిప్పిన తర్వాత ఇదిగోనండి కొంచెం చల్లారిన తర్వాత నేను ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో నెయ్యి, స్వచ్ఛమైన గేదె నెయ్యి అండి, ఆవు నెయ్యి కాదు ఇది, స్వచ్ఛమైన గేదె నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి. చూడండి ఫైనల్గా ఇలా వచ్చిందండి.